ఇవాళ లోకేష్ గారు అన్ని ఎంఎస్ఓలకి ఫోన్ చేసి సాక్షి ఛానల్ని మరికొన్ని ఛానల్స్ని కూడా మీరు ఇవ్వడానికి వీల్లేదని హుకుం జారీ చేసిన తర్వాత ఆ ఛానల్స్ని ఆపేశారు. ఇది చాలా తప్పుడు విధానమే కాకుండా మనం అందరం తిరగబడవలసినటువంటి విధానం అని కూడా నేను చెప్పదలుచుకున్నాను.
ఏంటో అంబటి, తిరగబడాల్సిన విధానమా? లాస్ట్ 5 ఏళ్ళు ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఛానల్స్ రావట్లేదంటే ఏం చెప్పారు? తిరగబడ్డారా? జగన్మోహన్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ కొన్ని ఛానల్స్ ఎన్ని అన్నాడు, టీ తాగి బిస్కెట్ తాగి వెళ్ళిపోమ్మా అంటాడు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు అన్ని ఛానల్స్ని ఎతికెతికి మరీ ఇంటర్వ్యూలు ఇస్తారు. ఏం కర్మో నాకు అర్థం కావట్లా. దాక్కుని పారిపోయేవాడికి ఒక లెక్క, ధైర్యంగా ఎదుర్కొనేవాడికి ఒక లెక్క. అవునులే, ఎదుగుతున్న మనిషి కాబట్టి రాళ్ళు వాళ్ళపైన పడతాయి. బాబు కొడుకులు ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళపైన నువ్వు రాళ్ళు వేస్తావు, తప్పేం లేదు. పండ్లున్న చెట్లకే రాళ్ళు పడతాయి, ఇది కరెక్ట్. నీతో పాటు నేను ఏకీభవిస్తాను. ఓకే, I'm sorry, బాబు కొడుకులదే బాధ్యత. Okay, happy. నాకు ఒకటి అర్థం కాదు, 5 ఏళ్ల పాటు నీ స్వరం ఏమైంది? స్వరం ఎత్తిన వాళ్ళందరి గురించి ఎందుకు చీత్కారంగా మాట్లాడారు మరి? నీ స్వరం పెద్ద గొప్ప స్వరం, మా స్వరాలు స్వరాలు కావా? అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్వరాలన్నీ తక్కువ. నువ్వు చెప్తే ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఓ 1000 వ్యూలు వచ్చిన దానికి కూడా ఒక స్వరమా? ఈ మాట ఎవరు అడగరా అండి? నాకు అర్థం కాదు. అంబటి గారు మీరు చెప్పాలండి నాకు ఇది. మీరంటే నాకు నేను పెద్ద ఫ్యాన్ అండి బాబు. మీరేమో ఇలాంటి వీడియోలు పెడుతుంటే పురోవృద్ధి పూర్వవారు పూర్వవృత్తాంతం మరవరాదయా? మరి ఆ పూర్వవృత్తాంతంలో మనం ఛానల్ ఆపిన దాని గురించి నేపథ్యంలో మాట్లాడుకుంటూ, ఈ రోజు వచ్చిన ఛానల్స్ గురించి మళ్ళీ మాట్లాడుకుంటూ, అప్పుడు సాక్షి అండ్ కోలో ప్లస్ మాకున్న ఛానల్స్ 2 3 అవేంటో మాట్లాడుకుంటూ ధైర్యంగా నిసిగ్గుగా పేర్లు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతే రాష్ట్రంలో అర్థమవుతుంది. అవన్నీ కాకుండా షార్ట్ ఫామ్లు ఫుల్ ఫామ్లు అబ్రివేషన్లు ఏం చేసుకుంటారు అంబటి మీరు కూడా?
అదేంటంటే ఏ ఛానల్ కావలిస్తే ఆ ఛానల్ నొక్కుకుని చూసుకునేటటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. ఆ హక్కుని హరించివేయాలనేటువంటి ప్రయత్నం ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. సాక్షి ఛానల్ గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఓకే,
ఎల్లో ఛానల్స్ కి వ్యతిరేకంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షి ఛానల్ని కావాలని ప్రారంభించారు. ఎంతో ప్రజాదరణ పొందినటువంటి ఛానల్గా సాక్షి ఛానల్, సాక్షి పేపర్ కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి సాక్షి
ఎల్లో ఛానల్స్ బ్లూ ఛానల్స్ ఏంటయ్యా? న్యూస్ ఏజెన్సీస్ అంతే. News agencies, yellow news agency blue news agency అని ఉండదు. ఈ దరిద్రం మొదలైందో ఏ పీరియడ్ నుంచో నువ్వు నాకు చెప్పాలి, ఈ జ్ఞానం నువ్వు నాకు ఇవ్వాలి. రెండోది, రాజశేఖర్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు 30 ఎకరాలే ఆయన పేరు మీద ఉందని చెప్పి ఆయన డిక్లేర్ చేసుకున్నారు. తర్వాత ఛానల్ పెట్టేంత డబ్బులు వచ్చేసినాయా?
ఎలా ఈ మాట నాకు అర్థం కాదు. రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బిజినెస్ మేధావి, టాలెంటెడ్ పర్సన్, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారు, దాంట్లో తీసుకొచ్చేసి 151 స్థానాల నుంచి 11 స్థానాల్లో కూర్చుంటారు. మళ్ళీ మిగతా ఛానల్స్ ఏవి రానివ్వరు. ఆ ఛానల్స్ అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ ప్రెస్ మీట్ ఫేస్ చేయడానికి మనకి ఆన్సర్ లేవు, దమ్ము ధైర్యం ఉండదు. ఆ ఛానల్ వస్తే చాయ్ బిస్కెట్ తినిపో అంటారు. ఈరోజు అంబటి నువ్వు కూడా కొంచెం రిలాక్స్గా అయ్యి టీ తాగరాదు. ప్రజలందరూ ఇదే అనుకుంటారు, టీ తాగి బిస్కెట్ ముంచుకుని తిను. ఏది నొక్కితే అది కావాలన్న స్వతంత్రం జనాలకు ఉండాలి, కరెక్ట్. మరి లాస్ట్ 5 ఏళ్ళు ఈ స్వతంత్రం గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదమ్మా? ఏ రాజకీయాల్లో స్వతంత్రం మీరు ఓడిపోయి ఆపోజిషన్లో కూర్చున్నప్పుడే వస్తుందా? ఉద్యమ స్ఫూర్తి అప్పుడే వస్తుందా? పవర్లో ఉన్నప్పుడు దేకరా స్వతంత్రం గురించి ఎవరు? ఏం మాట్లాడుతున్నావు అంబటి నువ్వు కూర్చుని? నాకు నవ్వు వస్తుంది అంబటి నీ వీడియోలు చూస్తుంటే. ఏం చెప్పాలి, అమాయకుడివి, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే ఇంకా.
సాక్షి ఛానల్లో ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి కార్యక్రమాలు వస్తున్నాయని, కొన్ని వాస్తవాలను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అందజేస్తుందనేటువంటి కక్షతో దాన్ని ఆపేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ కూటమి ప్రభుత్వంలోని ప్రముఖులందరూ కూడా.
అబ్బా.
దీన్ని మనం తప్పనిసరిగా వ్యతిరేకించాలి. ఏ ఛానల్ కావలిస్తే ఆ ఛానల్ చూసేటటువంటి హక్కు రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రతి పౌరుడు.
లాస్ట్ టైం నీ ప్రభుత్వంలో కూడా జరుగుతున్న తప్పులు ఎండేస్తామని చెప్పి కొన్ని ఛానల్స్ ముందుకు వచ్చినాయి. బేషరంగా ఏ ఛానల్ చేస్తే ఆ ఛానల్ చూడాలన్న హక్కు సిటిజన్స్కి ఉంది, ఆంధ్రప్రదేశ్లో రైట్ అది అని చెప్పి ఏమైంది నీ గొంతు? దీనికంటే ముందు I'm lawyer, I'm law abiding citizen, I'm a politician, I'm a minister అని చెప్పుకుంటున్నావు. ఏమైనా నీ ఫెదర్స్ అన్ని క్యాప్లో ఉండవా? ఈ డూప్లికేట్ రెక్కలా? ఈ మాటలు ముందు మాట్లాడడం రాదా? పవర్లో ఉన్నప్పుడు మాట్లాడడం రాదా? అప్పుడు తొక్కేయచ్చా నువ్వు? ఇప్పుడు తొక్కారో లేదో కూడా తెలియదు, కానీ నువ్వు మాత్రం నిందలేసుకుంటూ వెళ్ళిపోతావా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ జనాదరణ ఎక్కువ ఉన్న ఛానల్ ఏంటది నాకు అర్థం కాదు, పేరేంటి? పక్ష, సారీ సాక్షి జనాదరణ, I'm very sorry నా పేరు మర్చిపోయానండి, don't take me wrong. ఏంటి జనాదరణ ఎక్కువ ఉందా? ఓకే, పేపర్కి సర్క్యులేషన్ ఎక్కువ ఉందా? The largest circulated daily, okay happy. ఏం చేస్తాం? ఎవరన్నా చూడాలి కదా, ఎవరన్నా కొనాలి కదా. ఇప్పుడు నువ్వు చెప్పే ప్రాసెస్లో ఎవరైనా వెళ్ళి ఆ ప్రాసెస్లోంచి బయటపడి చూస్తారేమో చూద్దాం. కంగారేంటి? ఎలక్షన్కి 4 ఏళ్ళు ఉంది ఇంకా, కంగారేంటి? అయినా మీరందరూ సాక్షి ఛానల్కి మార్కెటింగ్ ఏజెంట్లో పనిచేస్తారండి ప్రతిసారి. జనా సేవకులా సాక్షి సేవకులా? నాకు అర్థం కావట్లా. ఏంటి మార్కెటింగ్ గోలా ఎంతసేపు ఒక ఛానల్ని? లాస్ట్ 5 ఏళ్ళు మనం ఎలా తొక్కేసాం, ఇలా తొక్కట్లేదు కదా. ఇప్పుడు నువ్వు ఊహించిన వార్తలు వీళ్ళకి ఫోన్లు వెళ్ళి అని. లోకేష్ గారికి పనేం లేదు, కూర్చొని అర్జెంట్గా సాక్షి ఛానల్ ఆపేయండి ఈరోజు ప్లీజ్, అంబటి రేపు నా పైన షో చేసేస్తాడు ప్లీజ్, ఎలాగైనా నాకు రెప్యుటేషన్ కావాలి, సాక్షి ఛానల్ ఆపేయండి, లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ని సరిగ్గా పనిచేయట్లేదు. ఏం మాట్లాడుతున్నా? సీరియస్ డెవలప్మెంట్ జరుగుతుంటే సాక్షి గురించి ఎవరు పట్టించుకుంటారు? చూసేవాళ్ళు చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటి దాని గురించి ఒక టైం వేస్ట్ చేసి అంత స్టేచర్లో ఉన్నాడు? Don't pull down Lokesh to your stature Ambati, is far better, bigger.
Massive figure bigger than you. రోజు రోజుకి నువ్వే హీరోని చేస్తున్నావు, ఆ విషయం తెలుసా నీకు? నువ్వు ఎప్పుడైతే Chandrababu నాయుడు లోకేష్, Chandrababu నాయుడు లోకేష్, Chandrababu నాయుడు లోకేష్ అని నువ్వు పెడుతున్నావు, మాకు అర్థమైపోతుంది నెక్స్ట్ సీఎం ఆయనే అని. నీ టార్గెట్ చెప్తుంది మాకు. నువ్వే ఇస్తావు సంకేతాలు, ఎవరో ఎవరు.